పోస్టర్ లాంచ్ చేస్తాం. సో మిస్ ట్రాన్స్ తెలంగాణ 2025 మా ఐకానిక్ స్టార్స్ నుంచి ఈ షోని మేము తొందరలోనే నిర్వహిస్తున్నాం.
కొంచెం బ్యాక్. కొంచెం క్లోజ్.
మిస్ ట్రాన్స్ డాక్టర్ తను హైకోర్టు నుంచి ఫస్ట్ ట్రాన్స్జెండర్ గా వచ్చి తర్వాత ఉస్మానియా హాస్పిటల్లో డాక్టరేట్ చేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న వారు మిస్ యూనివర్స్ వరకు వెళ్ళి మిస్ ట్రాన్స్ గా ఫోర్త్ రన్నర్ చేసుకొని ఇండియాకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తుల్లో హర్షిని గారు ఒకరు, ప్రాచీ గారు ఒకరు. వారిద్దరికి ఈ రోజు ఇక్కడ సన్మానం చేసుకోవడం మాకు గౌరవంగా ఉంది. అలాగే వంశీపల్లి గారు 20 సంవత్సరాలుగా ఫ్యాషన్ డైరెక్టర్, ఫ్యాషన్ ఇండస్ట్రీలో డైరెక్టర్ గా ఉంటూ ఎన్నో వందల షోలకు తను ఇన్స్పిరేషన్ అయ్యి వేల మంది మోడల్స్ కి తను ఉపాధి కల్పించాడు. అలాంటి వారిని ఈ రోజు ఈ ప్రెస్ మీట్ లో నేను సన్మానం చేసుకోవడం చాలా నాకు గర్వంగా ఉంది. అలాగే ఇక్కడ చంద్రస్వామి గారు ఉన్నారు, కళలో ఉపాసకులు. ఇలా నేను ట్రాన్స్ షో చేస్తున్నాను అని చెప్పగానే అర్ధనారీశ్వరుల తర్వాత రూపమే ట్రాన్స్ వీళ్ళకు చేస్తున్నా అంటే నేను కూడా మీకు సపోర్ట్ గా వస్తున్నా అని చెప్పి రావడం జరిగింది. గురుగారు వారికి కూడా చిన్న సన్మానం. అలాగే మా కమిషనర్ నవీన్ గౌడ్ గారు, ఫిలిం ప్రొడ్యూసర్, వారు కూడా మాకు మద్దతుగా వచ్చారు. అలాగే నవీన్ గౌడ్ గారు, వారికి కూడా చిన్న సత్కారం. మిర్రర్ శ్రీనాథ్, నేను సంచారి టీవీ ఎంటర్టైన్మెంట్ నుంచి ఐకానిక్ స్టార్స్ మిస్ ట్రాన్స్ తెలంగాణ 2025 ఫ్యాషన్ షో నిర్వహిస్తున్నాము ఈ మార్చ్ 8 తర్వాత. ఇందులో ట్రాన్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ కంపల్సరీగా ఆపర్చునిటీ ఉంటుంది. అలాగే హైదరాబాద్ మోడల్స్ సిఇఓ వంశీ గారు, నేను కొలాబరేట్ అయ్యి షో చేస్తున్నాము. ఇది ఫస్ట్ టైం ఇన్ తెలంగాణ, తెలంగాణలో ఫస్ట్ టైం ట్రాన్స్ ఫ్యాషన్ షో నిర్వహిస్తున్నాము. సో అందరూ మీడియా మిత్రులు అందరూ మాకు సపోర్ట్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఇంకోటి వచ్చేసి ఇది తెలంగాణ నుంచి, తెలంగాణలో ఉన్న 33 జిల్లాల నుంచి ఎవరైతే ట్రాన్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఇన్విటేషన్ మీ ద్వారా నేను ఇస్తున్నాను. ఇది రిజిస్ట్రేషన్ కూడా మార్చి 1 వరకు ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన ఫోన్ నంబర్ మీ అందరికీ నేను చెప్తాను. 9010691111. మళ్ళోసారి చెప్తా, 9010691111. శ్రీనాథ్ నా పేరు. ఈ నంబర్కి మీరు కాల్ చేసి కానీ, వాట్సాప్ చేసి కానీ మీరు మీ డీటెయిల్స్ పంపిస్తే మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. ఇది చాలామంది ట్రాన్స్కి ఇది ఒక కొత్త పెద్ద అవకాశం. ఇది రిప్రజెంటర్లో ఇందులో పాల్గొన్న వాళ్ళు మీరు మిస్ ట్రాన్స్ ఇండియాకు కూడా మీరు వెళ్ళొచ్చు. ఇది ఈ త్రోలో వెళ్ళడానికి వే ఆఫ్ తెలంగాణ నుంచి మనకి ఇది చాలా ఈజీ ఉంటుంది. మేము సినిమా ఇండస్ట్రీ నుంచి ఉన్నాం కాబట్టి ఇందులో విన్ అయిన వాళ్ళకు కంపల్సరీ సినిమాలో కూడా మేము అవకాశం కల్పించేందుకు ప్రయత్నిస్తాం. అంతేకాకుండా మాకు సొంతంగా ఛానల్స్ ఉన్నాయి. అందులో వారికి వీడియో సాంగ్స్ కానీ, మిగిలిన యాడ్ షూట్స్ కానీ ఖచ్చితంగా ట్రాన్స్ ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకు ఖచ్చితంగా ఆపర్చునిటీ ఉంటుంది. ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. మీరు ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా నేను కోరుతున్నాను.